హాయ్ అండి, welcome to my channel Amma specials. ఈరోజు మాతృ దినోత్సవ సందర్భంగా నేను మామిడికాయ పులిహోర చేశానండి. అందరికీ తల్లులందరికీ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. ఇది ఎలా చేయాలో నా స్టైల్లో చూపిస్తానండి. నేను రెండు మామిడికాయలు తురుముకొని పక్కన పెట్టుకొని కొంచెం ఆయిల్ పోసుకొని అన్నం కూడా ఉడికించుకొని పక్కన పెట్టుకున్నానండి. కొద్దిగా ఒక చిన్న టేబుల్ స్పూన్లతో ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ పోసుకొని దాంట్లో పోపు గింజలు వేసుకొని మనం మళ్ళీ పచ్చిశనగపప్పు పల్లీలు వేసి వేగిన తర్వాత పచ్చిమిర్చి ఎండుమిర్చి కలిసి వేగిన తర్వాత జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి. నేను అలానే చేశాను. పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసి అవి వేగిన తర్వాత కొన్ని జీడిపప్పులు వేసాను. వేసిన తర్వాత ఇంగు ఇంగు వేసి తర్వాత జీడిపప్పు వేయండి. ఇంగు కూడా దీనికి మెంతి పొడి అవసరం లేదండి. ఆ ఓన్లీ చింతపండు పులిహోరకే మెంతి పొడి వేసుకుంటారు, బెల్లం ముక్క వేసుకుంటారు, దీనికి అవసరం లేదు. పసుపు వేసుకోండి. ఇంకా మనం సరిపడా తురుమండి, మనం దాన్ని బట్టి ఎన్ని ఎంత అన్నం కలుపుకుంటాం అంత. నేను రెండు చిన్న రసాల కాయలు తురుముకున్నానండి. ఆ రెండు కాయలు చూపించలేకపోయాను. అది కొంచెం వే వేగిన తర్వాత అన్నం కలుపుకొని కొత్తిమీర చల్లుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. కరివేపాకండి తురుమేసాక అది వేస్తే కొంచెం పక్కన ఎల్లో కలర్ అదే గ్రీన్ కలర్గా ఉంటాయి అన్నమాట. మళ్ళీ లేకుంటే మాడినట్టు ఉంటుందని నేను ఎప్పుడు పులిహోరలకి పక్కనే వేసి కలుపుతానులేండి. గ్రీన్గా మంచిగా కనిపిస్తుంది, మంచి కళ్ళకు అందంగా గ్రీన్గా ఉంటుంది అన్నమాట. అందుకని నేను పక్కనే వేస్తాను ముందు. ఏదైనా చింతపండు పులుసులో అయినా లాస్ట్కి దింపాక వేస్తా పోపు. సరిపడా ఉప్పు వేసుకోండి. మళ్ళీ సరిపోకపోతే అప్పుడు చూసుకోండి. నేను జంపుకు వేసా, కరెక్ట్ సరిపోయింది మాకు. ఇంకా నేను కలపలేదు, మళ్ళీ సరిపోయింది కరెక్ట్. అన్నం ఒక రెండు రెండున్నర గ్లాసులు అంటే పావు కేజీ, కొంచెం పావు కేజీ పోసి కలిపాలండి. అది మనం ఇంకా కలుపుకున్నాక చూపిద్దాం. అది కళాయిలు కాబట్టి మీకు అంత పెద్దగా కనిపిస్తుంది, చిన్న చిన్న అయ్యే కానీ ఇంకా మంచిగా సరిపోతుందండి ఇంట్లో వాళ్ళకి. ముగ్గురు ముగ్గురు నలుగురు మనుషులు అంటే కొద్ది కొద్ది పెట్టేది అవుతుంటే కొద్దిగా కొంచెం కొంచెం తినేవాళ్ళైతే సరిపోద్ది. కొత్తిమీర చల్లుకొని తిప్పుకొని తీసేసుకోవటమే, ఇంకంతే. చాలా బాగుంటుందండి. నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోలు ప్రతి సండే పెడుతున్నానండి, చూడండి. లైక్ ఇవ్వండి, కొద్దిగా లైక్ ఇస్తే బాగుంటుంది. అందుకనే లైక్ ఇవ్వమని అడుగుతున్నాను. వారం వారమే పెడుతున్నానండి నేను, ఏదో ఇట్లాగ రోజు పెట్టలేకపోతున్నాను, వారానికి ఒకసారి పెడుతున్నా. చాలా చాలా బాగుందండి. నచ్చితే లైక్ ఇవ్వండి. బాయ్ అండి.